అన్ని సమయాలలో యోనిని శుభ్రంగా మరియు మంచి వాసన వచ్చేలా ఉంచుకోవడం ప్రతి స్త్రీ ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. అయితే మార్కెట్లో వెజైనల్ శుభ్రపరిచే అనేక రకాలైన రసాయనాలు అందుబాటులో ఉన్నాయి. కానీ వాటిని ఉపయోగించడం వలన కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ చెడు వాసనను అరికట్టడానికి సరైన మార్గం తెలుసుకోవడం మీకు ఎంతో అవసరం. దీనిని మీరు సొంతంగా తయారు చేసుకునే సహజ సంరక్షణ మార్గాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. ఈ నేచురల్ జననాంగాల టిప్స్తో మిమ్మల్ని మీరు అన్ని వేళలా తాజాగా ఉంచుకోవచ్చు. ప్రత్యేకించి మీ ఋతుక్రమం తర్వాత ఇప్పుడు చెప్పబోయే కొన్ని సహజ సిద్ధమైన పదార్థాలు వెజైనల్ను శుభ్రపరచడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మరి అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీటిలో ముఖ్యమైనది నిమ్మ ఆకులు. అవును, నిమ్మ మన శరీరంలో ఏ భాగానికైనా ఉపయోగించదగ్గ మంచి పదార్థాలలో ఇది ఒకటి. నిమ్మ ఆకులను ఉపయోగించి జననాంగాల శుభ్రతకు ఔషధంగా వాడుకోవచ్చు. ఈ నిమ్మ ఆకుల్లో ఉండే యాంటీబయాటిక్, యాంటీ మైక్రోబయల్ అలర్జీని పోగొట్టి వెజిన వాసన రాకుండా శుభ్రంగా ఉంచే మిశ్రమాన్ని కలిగి ఉంటాయి. ఈ నిమ్మ ఆకు యోని యొక్క పిహెచ్ను నియంత్రిస్తూ ఎంతో శుభ్రంగా మరియు ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే యాపిల్ సైడర్ వెనిగర్. యోనిని శుభ్రపరచుకోవడానికి మీరు ఉపయోగించవలసిన సహజ పదార్థం apple cider vinegar. Apple cider వెనిగర్ను స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోవాలి. ఆ నీళ్ళల్లో పదిహేను నిమిషాల పాటు ఉండటానికి ప్రయత్నించాలి. అప్పుడు ఆ వెనిగర్ మీ యోనిని శుభ్రపరచడానికి సహాయపడుతుంది. ఈ యాపిల్ సైడర్ వెనిగర్ యోని వాసనను తెలిపే ఆమ్ల నాణ్యతను కూడా పునరుద్ధరించడానికి సహాయపడుతుంది. అలాగే కలబంద గుజ్జు. కలబంద సహాయంతో కూడా యోనిని శుభ్రపరిచే పదార్థాన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికోసం తాజా కలబంద మొక్కని తీసుకొని దాని లోపలి గుజ్జును ఒక కప్పు నీటిలో కలపాలి. ఈ నీళ్లను మీ యోని శుభ్రతకు ఉపయోగించుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా. యోనిని శుభ్రపరిచే సహజ సిద్ధ పదార్థాలలో బేకింగ్ సోడాని కూడా ఉపయోగించవచ్చు. మనం స్నానం చేసే నీళ్ళల్లో ఒక సగం కప్పు బేకింగ్ సోడాని కలుపుకోవాలి. కనీసం ఇరవై నిమిషాల పాటు మీ శరీరాన్ని అందులో ఉంచాలి. ఈ బేకింగ్ సోడా మీ శరీరంలోని పిహెచ్ స్థాయిని నిలకడగా ఉంచి చెడు వాసనను తగ్గించడానికి చక్కగా సహాయపడుతుంది. చాలామంది స్త్రీలు తమ యోనిని శుభ్రపరచుకోవడానికి పెరుగును కూడా ఒక పరిష్కారంగా వాడుతారు. ఇంట్లో తయారు చేసిన పెరుగును మీ యోనికి నేరుగా అప్లై చేస్తే అది ప్రధాన సమస్యగా ఉన్న క్యాండిడా ఇన్ఫెక్షన్లను కూడా తగ్గిస్తుంది.
Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.